E అంబ పలుకు జగదంబ పలుకు కంచి కామాక్షి పలుకు మధుర మీనాక్షి పలుకు కాశీ విశాలాక్షి పలుకు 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 లక్ష్మీ కటాక్షం లక్ష్మీ కటాక్షం ధనలక్ష్మీ కటాక్షం ఓ మాట చెబుతా ఇనుకోదరా నిజమైతే నిజమని చెప్పు అబద్ధం అయితే చెప్పు అబద్ధమయ్యే మాటే లేదు అబద్ధపు మాట ఈ నోట రాదు ఈ బుడబుక్కల మహాదేవుడు సాక్షాత్తు ఆ మహాశివుడి వరపుత్రుడు గొర వరపుత్రుడు మాకు నీ గురించి అడిగి ఆరా తీసేంత తీరిక లేదు నువ్వు అడిగింది ఓపిక లేదు పైకెళ్ళు బాబు పైకలు లేదన మాకు తల్లి లేదనూ మొహంలో లక్ష్మీ కల ఆ తల్లి కొట్టే రే లక్ష్మీ కల లోపలి దొరికిందనుకో నేను నీకు ఐదు రూపాయలు ఎత్తాను లేకపోతే నువ్వు నాకు రెండు రూపాయలు ఇస్తావు ఏమంటా లక్ష్మీ కల అంట లక్ష్మీ కల అలగరమాకయ్యా అలగరమాకు నిజంగానే లక్ష్మీ కల తండాందయ్యా తండబిత్ కానీ నా మాట వినకపోతే ఆ లక్ష్మిని ఇంటి గడప దాటిపోద్దయ్యా దాటిపోద్ది రే బుడ నీలాటోడు పొద్దుపోడక ముందొచ్చి చెప్పేదే జరగదు వారిడు బుద్ధక్కొచ్చి చెప్తే జరుగుద్దా శాపాలకు పోయే పేనాలు కాదు మాయి మా పేనాలు పోయి ఏళ్ళు పదిహేనేంది శాపాలెడితే ఆ దేవి నా దివసం ఎత్తుతాదయ్యా ఆ దేవి మీకు వరం ఇవ్వబోతుందయ్యా ఆ వరాన్ని మీరు శాపంగా మార్చుకోవద్దని చెప్పడానికి వచ్చానయ్యా చెప్పడానికి వచ్చాను అయితే మా ఇంటిని బంగారంతో మీ ఇంట కాసుల పంట పండడం ఖాయం ఆ పంటను పెంచి పోషించి కాపాడుకోవడం నీ కర్తవ్యం ఆ కాసును దాచుకోవడానికి మా ఇంట్లో గుండి లేదు వంట తావాలే ఎంతలో తావంటావు గుంట కూడిసేదాన్ని బట్టే గుంటలోతుంటాద్యా చూసి తవ్వుకో సరిపోయింది మేళం ఆడండాకే నువ్వు విండాకే నేను పైకెళ్ళమని చెప్పానా నువ్వు పొమ్మంటే మూసుకుని పోవాలి ఎక్కువ తక్కువ బాగేవనుకో నాలి కోసి నా కుక్కాను అసలే ఇలా బోదారం దానికి మాస పెట్టా రోజు అంత పని నా నాలికే నాకు ఆధారం అది మోసుకునిపో నువ్వెన్ని చెప్పినా దేవుడిచ్చేది మాట అవును నువ్వు మట్టి కానీ అది మామూలు మట్టి కాదు మహిమగల మట్టి ఆ మట్టితో నువ్వు వాడుకునే బొమ్మే చేసుకుంటావు పూజించే ప్రతిమే చేతిలోనే ఉంది మీ చేతికి రాబోయే ఆ మట్టి మీకు సేయూత కాబోయే మహామట్టి శాపాలట్టడమే కాకుండా మట్టి గిట్టి అనుకుంటూ మమ్మల్ని భయపడ్డానికి సోతున్నావా ముదేజెలా నాకు గాని మండిందనుకో అతి కుప్పలే సిత్తా అగలేటేత్తాను ఓ మంట పోకుండా ఎవరు బాబు నువ్వు ఏం కావాలి కొంచెం మంచి నీళ్ళు ఇస్తారా రో థ్యాంక్స్ అమ్మా టౌన్ నుంచి ఎత్తన్నావా బాబు అవునమ్మా చూడటానికి చదువుకున్న ఉన్నావు ఏంటి పక్క నా పేరు శ్రీనివాసమ్మా ఊరూరు తిరిగి ఆ ఊర్లోని విశేషాలు విచిత్రాలు వేసాలుగా రాసి పత్రికలకి వేస్తుంటాను కార్టూన్స్ కూడా వేస్తాను కార్టూన్లు అంటే కార్టూన్స్ అంటే ఆ వ్యంగ్య చిత్రాలు పెన్సిల్ గీతంలా ఉంటాయా అయ్యో మర్చిపోయాను వస్తూ వస్తూ ఊరు గుడికి వెళ్ళాను ప్రసాదం ఇచ్చారు తీసుకోండమ్మా పంతులు గోరు ప్రసాదం నీకిచ్చారు బాబు నువ్వే ఉంచుకో ప్రసాదం పంచుకొని తింటేనే పుణ్యం వస్తుంది ఈ ప్రసాదం మనందరికి చేరాలన్నదే విధి తీసుకోండి అమ్మా అమ్మా తప్పుగా అనుకోకండి బాగా బడలికగా ఉంది పక్కూరు వెళ్ళేటప్పటికి రాత్రి అయిపోతుంది ఈ రోజుకి నేను ఇక్కడ ఉండొచ్చా ఓహో యానకడికి నీలా చూడే ఊకోడానికి చోటిస్తే పొడుకోడానికి అడిగాడట బానే ఉన్నావే నువ్వు అయ్యో తప్పుగా అనుకోకండి ప్లీజ్ అది కాదయ్యా మాది పూరిల్లు పేద కుటుంబం నువ్వు పొద్దుగుకే దక నడితే ఊరొత్తది అక్కడైతే నీకు కావాల్సిన అసతులన్నీ దొరుకుతాయి నువ్వు వీడ ఉండలేవు బాబు మండే కడుపు పిడికెడన్నాం ఎండే గొంతు కుక్కడి నీళ్లు తుండుగుడ్డే పట్టుపరుపును ఊరూరా తిరిగేవాడినండి కప్పింటికి కూడా పైకప్పు ఉంటుంది నా ఇంటి పైకప్పు ఆ నీళ్ళ పైన ఉంటుంది అదే ఆ ఆకాశం మిమ్మల్ని ఇబ్బంది పెట్టనండి మీరు తినేదాంట్లోనే కాస్త పెట్టండి ఇదిగో ఇక్కడే పడుకుంటాను చాలు అర్థమైందమ్మా ఈడోచినమ్మాని ఇంట్లో పెట్టుకొని ముక్కు మోహన్ తెలియని వాడికి ఆశ్రయం ఇవ్వడం మంచిది కాదేమో అని మీకు భయం అంతేనా ఏంటిదే భయం మాక ఇటు మూడు అటు నాలుగు మైలు దాకా ఒక్క కొంప కూడా లేదు అరిసి గీపెట్టినా పలికే దిక్కు ముక్కు లేదు ఊళ్ళో మనకున్న పేరేంటో తెలిసిన ఒంటిల్లు సుబ్బయ్య మేం దెయ్యాలకే భయపడే రకం కాదు మాడుసలకు లేదు తెలియనోడు కదా అని కొంత ఆలోచిస్తున్నాం కదా మళ్ళీ దేవుడి వల్ల ఇంకో మడిసికి పెట్టడం మాకంత కట్టవేం కాదు బాబు మా కొండుకునే దాంట్లోనే ఒగ్గుపెడి బియ్యం ఎత్తాం అంతే అంతే కదమ్మా మళ్ళీ అబ్బా బానే ఉంది సంబడం కదా మళ్ళీ కదా మళ్ళీ అని ఇద్దరు నావంక సూత్తారెట్టి ఊంచుకుంటారో ఊరేగుతారో మీ సరే లోపలికి రా బాబు నేను ఇక్కడే బయట పడుకుంటాను పర్లేదు లేరా అండి మా ఇంటి లోపల పడుకున్నా ఆకాశం కనపడుద్ది మీరు పిడకలు కొడతారేంటండి పొద్దున్నప్పుడు ఇవి కొడితేనే పోయి అది కొట్టడం కుదురుద్ది నువ్వు తాగుతావా అయ్యో నాకు అలవాట్లేదండి రాత్రి తాగేది కాదు పగలు తాగేది కాఫీ టీ అది అలవాటు ఉంది తాగుతాను ఇందకు మీరేం తింటే అదే తింటానన్నాడు ఇంతలోనే గొంత అనమ్మ కొరికలు కోరుతున్నాడు ఏంటి వరుస కోరిక అతంది కాదు మీ అయ్యేది బాబు ఇంట్లో పాలున్నాయి కానీ టీ పొడి నిండుకుంది మేము బీదోళ్ళం బెల్లం టీయే తాగుతాం పందారు మాకు అందేది కాదు ఏంటే నువ్వు కుర్రాడి పాప అలిసిపోయాడు టీ అడిగాడు ఆ మాత్రానికే బీద గొప్ప అది ఇది అంటే ఇంకో నువ్వు డబ్బులు ఇస్తే గమ్మునెళ్ళి నేను టీ పడట్టుకొస్తాను బాబు టీకా సిద్ధుగానే టీ ఎవరికి కావాలో నాకు తెలుసు గాని నీ దగ్గర డబ్బులున్నాయి కదా ఆడతా తెచ్చుకో కాసిస్తాను అమ్మో ఆయితొద్దు అయ్యో పర్లేదండి డబ్బులే కదా నా దగ్గర ఉన్నాయి తీసుకోండి వద్దు బాబు నువ్వు మా ఇంటికి వచ్చినోడు నీ దగ్గర డబ్బులు తీసుకోవడం మర్యాద కాదు పర్లేదు తీసుకోండి వద్దు బాబు నా సైకిల్ మోగిలేదు ఇలా ఇల్లలో వచ్చేస్తాను కదా సరేనండి నానా మిగిలిన సెల్లర్తో నాకు నారింజ నారింజమెట అటుకురా ఏంటట్ట సోతున్నారు మీ టీకి పాలు పెట్టకాల్సింది మనమే నీ పేరు మల్లికదా కదా మల్లిక అమ్మ నాన్న మల్లి అని పిలుస్తారు ఓ మరి నేనేమని పిలవాలి మల్లియనా మల్లికనా మీ ఇట్టం వచ్చినట్టు పిలుచుకోండి ముందు నన్ను ప్రశాంతంగా పాలు పెతుక్కొనివ్వండి సరే మల్లిక ఏంటిది ఏది కా చేసేది ఎవరు చేస్తారు మా నాన్న అది సేత్తే బాగా చేయొచ్చని చేసేవాడు ఏంటి బలం వచ్చదని చేసేవాడు పట్నం వాళ్ళు కదా మీకు ఇవన్నీ అర్థం కావలే వదిలేయండి ഏയ് നാഞ്ചായ പേർക്ക്